Hi friends, welcome to Homefoods9. కరకరలాడే మసాలా పకోడీ రుచిగా ఆయిల్ పీల్చకుండా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేను చెప్పిన కొలతలతో ప్రిపేర్ చేశారంటే ఆయిల్ అస్సలు పీల్చదు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 4-5 ఆనియన్స్ సన్నగా తరిగి మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు మెత్తగా పొడి దంచి పెట్టుకోండి. తగినంత సాల్టు, మనం దంచి పెట్టుకున్న దాల్చిన చెక్క, లవంగాల పౌడర్ కూడా వేసి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే వేసుకోండి. మనం బయట కొనే రెడీమేడ్ అల్లం వెల్లుల్లి పేస్టు అస్సలు బాగుండదు, హెల్త్కి కూడా మంచిది కాదు. ఇవి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం సాల్ట్ వేసేటప్పుడు మొత్తం పకోడీకి సరిపోయేలాగా సాల్ట్ వేసుకోవాలి. శనగపిండి వేసిన తర్వాత నేను ఇంకా సాల్ట్ వేయలేదు, నేను ఆనియన్స్లో వేసిన సాల్టే సరిపోయింది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ తరుగుని ఒక కప్పుతో కలవండి. ఆనియన్స్ తరుగు ఒక కప్పు ఉంటే ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. 4-5 కరివేపాకు రెబ్బలు వేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని బాగా వేడి చేయాలి. వేడి చేసిన ఆయిల్ని ఈ శనగపిండిలో వేయడం వల్ల క్రిస్పీగా వస్తుంది పకోడీ. ఫస్ట్ స్పూన్తో కలపండి, ఆయిల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఈ శనగపిండి మొత్తం ఆయిల్ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత చేత్తో కలుపుకోండి. ఇలా బాగా ఆనియన్స్ అన్నీ ఈ శనగపిండిలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుని ఈ పకోడీ పిండిని కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు అయితే అవసరం పడదు. నీళ్ళు ఎక్కువ పోసేసారంటే పకోడీ ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. మనం ఎంత గట్టిగా కలుపుకుంటే పిండి ఆయిల్ అంత తక్కువ పీలుస్తుంది, కరకరలాడుతూ వస్తుంది. కాబట్టి వాటర్ చూసుకుంటూ పోసుకోవాలి. పకోడీ పిండిని నేను చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన బాండిల్ పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని పకోడీలు వేసుకోవాలి. మరీ ఫుల్గా వేసేయకుండా కొద్దిగా గ్యాప్ ఉంచండి. పకోడీ తిప్పటానికి ఈజీగా ఉంటుంది. పకోడీ కూడా బాగా వేగుతాయి. పకోడీ వేసిన వెంటనే తిప్పకూడదు. ఒక నిమిషం తర్వాత ఏదైనా ఒక గరిటె తీసుకుని ఇలా కదిలిస్తే పకోడీలు అతుక్కోకుండా చక్కగా వస్తాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. మరీ లో ఫ్లేమ్ పెట్టినా కూడా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. 4-5 పచ్చిమిర్చి తీసుకుని మధ్యలో ఇలా కట్ చేసి పకోడీ 50% వేగిన తర్వాత ఈ పచ్చిమిర్చి కూడా వేయించుకోండి. పకోడీ తినేటప్పుడు ఈ పచ్చిమిర్చితో పాటు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను పకోడీలో డైరెక్ట్ పచ్చిమిర్చి వేయను, ఇలా సపరేట్గా వేయించి పెడతాను. ఎందుకంటే పిల్లలు పచ్చిమిర్చి తినటానికి ఇష్టపడరు. మీకు ఇష్టం ఉంటే పిండి కలిపేటప్పుడే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకోండి, లేదంటే ఇలా నేను చూపించిన విధంగా సపరేట్గా వేయించుకోండి.
పకోడీ మరీ ఎక్కువ ఎర్రగా వేయించేయకూడదు. ఎక్కువ వేయించేస్తే టేస్ట్ పాడైపోతుంది. కాబట్టి నేను చూపించిన విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. పచ్చిమిర్చి సపరేట్గా వేయించాం కదా, పచ్చిమిర్చి పైన లైట్గా సాల్ట్ వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చల్లారిన తర్వాత ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 3 డేస్ అయినా క్రిస్పీగా ఉంటుంది.